హిందూ పురాణాల ప్రకారం వాసుకి శివుని మెడను అలంకరించిన శక్తివంతమైన సర్పరాజుగా చెబుతుంటారు. ఈ పాముకు ఎన్నో దైవిక శక్తులు ఉన్నాయన్నది హిందువుల విశ్వాసం. అయితే ఆశ్చర్యకరంగా లక్షలాది సంవత్సరాల క్రితం భూమిపై సంచరించిన శక్తివంతమైన పురాతన సర్పం శిలాజాలను ఒక పరిశోధన కనుగొనడం చర్చనీయాంశమైంది. ఈ భారీ సర్పజాతి శిలాజాలకు శివుడి కంఠాభరణ సర్పమైన వాసుకి పేరు మీదుగా వాసుకి ఇండికస్ అని పెట్టారు పరిశోధకులు. పరిశోధకుల అభిప్రాయం ప్రకారం ఈ పాములు సుమారు 47 మిలియన్ సంవత్సరాల క్రితం ఇప్పటి భారతదేశంలో నివసించాయని అంచనా. ఇవి 36 అడుగుల నుండి 50 అడుగుల పొడవు ఉండి ఉంటాయని చెబుతున్నారు. ఈ అంతరించిపోయిన జాతి ఇప్పటి వరకు ఉన్న అతిపెద్ద పాములలో ఒకటి కావచ్చట. సైంటిఫిక్ రిపోర్ట్స్ జర్నల్లో ప్రచురించబడిన ఈ పరిశోధనలు ఈ పురాతన సర్ప పరిమాణం, జీవనశైలి గురించి ఆసక్తికర విషయాలు తెలియజేస్తున్నాయి. Indian Institute of Technology Roorkee పరిశోధకుల బృందం 2005లో గుజరాత్లోని కచ్లో పంధారో బొగ్గుగనిలో మొదట కనుగొనబడిన 27 శిలాజ వెన్నుపూసలపై అధ్యయనం చేసింది. మొదట్లో వాటిని మొసలి లాంటి సరీసృపాల శిలాజాలుగా భావించారు. లోతైన విశ్లేషణలో అవి పాముకు చెందినవని నిర్ధారించారు. వెన్నుపూస ఆకారం, నిర్మాణం మందపాటి స్తూపాకార శరీరాన్ని కలిగి ఉందని చూపించింది. పూర్తి అస్థిపంజరం కనుగొనబడనప్పటికీ పరిమాణ అంచనాల ప్రకారం ఈ జాతిని ఇప్పటి వరకు తెలిసిన అతిపెద్ద పాములలో ఒకటిగా చెబుతున్నారు. ఈ పాముల పరిమాణం పెద్దగా ఉండటంతో అవి ఇతర జీవులను వేటాడొచ్చని పరిశోధకులు భావిస్తున్నారు. ప్రస్తుత కొండ చిలువలు, అనకొండ మాదిరిగానే ఇది ఎరను వేటాడి ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. అయితే ఈ విషయాలలో భిన్నాభిప్రాయాలు కూడా ఉన్నాయి. పరిశోధనకు నేతృత్వం వహించిన వారిలో ఒకరైన దేబ్జీత్ మాట్లాడుతూ ఈ పాము మరీ అంత క్రూరంగా ఉండకపోవచ్చని కూడా అన్నారు. ఆనాటి ఉష్ణోగ్రతల వల్లే పాముకు అంత భారీ శరీర నిర్మాణం ఉండి ఉండవచ్చునని అభిప్రాయపడ్డారు. ఏదేమైనా ఈ వార్త విన్న చాలామంది ఇది శంకరుడి మెడలో ఆభరణమైన వాసుకి పాము శిలాజం అనే నమ్ముతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు.